చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. వారి శ్రీమతి ఫోటోని పర్సులో పెట్టుకుంటారు. అంటే ఇలా డిఫరెంట్గా ఉన్న వారికి ప్రైజ్. ఇది ఎవరు ఊహించలేదు, లేక అందరు తెచ్చుకునే వాళ్ళు ప్రైజ్. కానీ ఎన్ని ప్రైజ్లు వచ్చాయి మీకు? ఇవన్నీ అండి అమ్మా. ఓకే ఓకే, ప్రైజ్ రైట్. ఇది అన్ని ప్రైజ్లే మీకు. ఈ ఫోటో ఎవరిది? మన ప్రైజులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళు తీసుకుని పెట్టుకొని వచ్చారు. ఆశీస్సులు, అభినందన. అంటే ప్లీజ్ క్లాప్, చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఈ ఈ పరిస్థితి తీసుకెళ్ళాలి. స్టాప్. ఎవరి దగ్గర ఆగినాయి? నీ దగ్గర. ఇంకెక్కడమ్మా? రైట్, ఆగండి. మీరందరూ అనుకుంటున్నారు ఎవరి దగ్గర ఆగితే వారికి ఆ గిఫ్ట్ వచ్చినట్టు అనుకుంటున్నారు. కానీ ఎవరి దగ్గర ఆగితే వారు ఓడిపోయినట్టు, అవుట్ అయినట్టు. ఉండండి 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 ఉండండి. ఇప్పటికి ఇప్పుడు తెలిసింది కదా. ఇంకొకసారి ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈసారి ఎవరికి దక్కితే, ఎవరి చేతికి వస్తే వారు అవుట్ అయిపోవాలి. ఓకే, అయితే నేనైతే ఇటు తిరుగుతా, మీరెవరో నాకు తెలియదు. నేను అనుకోకుండా స్టాప్ అంటా, అనగానే ఆగిపోవాలి. నాకు లక్ అది అంతే, luck. Ready, one two three start.
Run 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 run.
Stop. మీకు దక్కిందమ్మా. నన్ను క్షమించాలి సోదరి మళ్ళారా, మీరు అవుట్ కావచ్చు. Why why అన్నాడు. కుక్కలు ఇంగ్లీష్ మాట్లాడతాయి, కుక్కలు ఇంగ్లీష్ మాట్లాడతాయి, పిల్లులు హిందీ మాట్లాడతాయి. సాధారణంగా పిల్లులు ఏమనుకుంటే మనం మ్యావ్ మ్యావ్ అని అర్థం అనుకుంటాం. మ్యావ్ మ్యావ్ కాదు, మై ఆవు ఇంట్లోకి రావచ్చా, మై ఆవు ఇంట్లోకి రావచ్చా, పాలు తాగొచ్చా అడుగుతుంది. మై ఆవు. ఇలా పిల్లి హిందీ మాట్లాడుతుంది.